నెక్స్ట్ సాంగ్ మనం ఏవి చూసే ముందు ఆ సాంగ్ పర్ఫామ్ చేసిన వాళ్ళని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేయాలనుకుంటున్నాము విత్ యో పర్మిషన్ మీ ఇన్వైట్ ఆన్ స్టేజ్ అక్కినేని నాగ చైతన్య గారు అండ్ సమంత నాగ చైతన్య తాతగారితో గుండె తెరని పంచుకున్న మీరు వెండి తెరని కూడా పంచుకున్నారు మీకు ఎలా అనిపిస్తుంది తాతో అఫ్ కోర్స్ ఆఫ్ స్క్రీన్ చాలా టైం స్పెండ్ చేశాను యాజ్ అ్యాండ్ ఫాదర్ అండ్ గ్రాండ్ సన్ రిలేషన్షిప్ కానీ మనం అనేది ఇట్ ఐ గాట్ నో హిమ్ మోర్ యాజ్ అన్ యాక్టర్ ఇట్ ఇట్స్ ఇట్ వాజ్ అ టోట్లీ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కొన్ని విషయాలు మనీ మనం నేర్చుకోలేమండి అవి తెలుసుకోవాలి అండ్ వాచింగ్ హిమ్ యాజ్ అన్ యాక్టర్ గేమ్ ఇయర్ లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అండ్ థాట్ మీ అ లాట్ అబౌట్ ది ఆర్ట్ అవి కాకుండా చాలా ఫన్నీ మూమెంట్స్ ఉన్నాయి ఇన్ఫ్యాక్ట్ వన్ సీన్ సినిమాలో ఉంది నేను తాగించి సారీ నేను తాగేసి ఉండాలి తాతని అరే ముస్లో అని పిలవాలి సినిమాలో అండ్ ఎలా అసలు ఫస్ట్ టైం ఐ లుక్ అట్ తాత ఒక అమ్మాయికి ఐ లవ్ యూ చెప్పినట్టు సిగపడుతూ అరే ముస్లోడా అని అలా పిలుస్తా అట్లా కాదు అని నా నా అని చెప్పారు పర్లేదురా పిలు ఇట్స్ ఓకే యు నో సో దీస్ వర్ సమ్ మూమెంట్స్ దట్ రియలీ ఓపెన్ మీ అప్ విత్ హిమ్ ఐ థింక్ ఐ బికేమ్ మచ్ మచ్ క్లోజర్ విత్ హిమ్ యాజ్ అన్ యాక్టర్ డ్యూరింగ్ ద ప్రాసెస్ ఆఫ్ మనం సో దీస్ మెమరీస్ విల్ ఆల్వేస్ స్టే విత్ మీ సమంత వాట్ అబౌట్ యూ నాగేశ్వరరావు గారితో మీ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఒకటి షేర్ చేసుకుంటారా దిని ఫ్యామిలీ Has always been extremely special to me. In the contain, I came to this industry with the Nakineni and he's been my friend for ever since. And my first compliment, first compliment, I registered a compliment, it came from Nagishra Garu. Uh, I think there were many moments where I doubted whether this is where I'm supposed to be and I would YouTube that success meet of EMIHA SAVE and listen to what he said about me. So nobody knows this, but uh, it, he, so he somehow made a, had a huge impact on me and the Akheneni family as a whole. So I would like to thank Vikram. I'm sure there were many options for this role, but I think being a part of this film is very, very important to me. This will always be my వన్ ఆఫ్ మై క్లోజెస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫిల్మ్స్ అండ్ ఐ వుడ్ రియర్లీ రియలి లైక్ టు థ్యాంక్ హూర్స్ డెసిషన్ ఇట్ వాస్ మీ ఇన్ దిస్ ఓకే ఇక ఈ మూవీలో మీ క్యారెక్టర్ గురించి మాకు ఏమైనా చెప్తారా అవును నాగేశ్వర్ ఎవరు మూవీ చూడండి అది సో ఆ మాత్రం సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారనమాట నిజంగా చాలా స్క్రిప్ట్స్ ఉన్నాము ఆ టైంలో డెఫినెట్గా ముగ్గురు కలిసి ఒక సినిమా చేయాలని వీ హీ హర్డ్ లైక్ లాట్ ఆఫ్ స్క్రిప్ట్స్ కానీ విక్రమ్ స్క్రిప్ట్ విని వెంటనే ఐ థింక్ వీ విత్ ద ఫస్ట్ ఇయరింగ్ వీ డిసైడెడ్ దట్ దిస్ ఇస్ ఇట్ క్యారెక్టర్ గురించి చెప్పాలంటే నేను చెప్తే ఇంకా కథ మొత్తం సస్పెన్స్ పోతుంది బట్ వన్ థింగ్ ఐ కెన్ ప్రామిస్ యు ఆల్ ఇస్ అంటే రెగ్యులర్ ఫాదర్ సన్ గ్రాండ్ సన్ రిలేషన్షిప్ ఉండదండి ఇట్స్ ఇట్ విల్ బీ సంథింగ్ వెరీ మ్యాజికల్ ఓకే లెట్స్ సీ ద సాంగ్ ఒకనులను తాకే ఒకలా నన్నే మార్చి నాను వయ్యేలా